అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పథకం పండుగలు నిర్వహించారు కూటమి నేతలు. ఇందిరా కాలనీలో జిల్లా ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి పల్లా విలియం కేరీ ఆధ్వర్యంలో లబ్ధిదారులకు పెన్షన్లను అందజేశారు. స్థానిక అంబేద్కర్ కాలనీలో గూటూరు శ్రీను ఆధ్వర్యంలో కూటమి శ్రేణులు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. స్థానిక కంటోన్మెంట్ ఏరియాలో గుల్లా నాగరాజు ఆధ్వర్యంలో పెన్షన్ల కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ మేరకు నేతలు వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ఉదయం తెల్లవారుజాము నుండి లబ్ధిదారులకు వితంతు, వృద్ధాప్య, వికలాంగుల పెన్షన్లు అందజేశారు. వృద్ధాప్య వితంతు పెన్షన్ 7,000 రూపాయలు, వికలాంగులకు 6,000 రూపాయలని పెన్షన్లను అందజేశారు. పెన్షన్లు అందుకున్న లబ్ధిదారులు హర్షాన్ని వ్యక్తం చేశారు. ఈ మేరకు వారు చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి, వంగలపూడి అనితలకు కృతజ్ఞత తెలిపారు. అనంతరం ఎంపీటీసీ గుల్లా దివ్య నాగరాజు తదితరులు మీడియాతో మాట్లాడారు.
చెప్పు విషయం చెప్పు. ఏమ్మా, మీకు అందరికీ తెలుసు కదా. బాపా నేను చెప్తాను, మళ్ళీ చెప్తున్నాను నీకు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి పెన్షన్ 3,000 రూపాయలు చేస్తానని చెప్పి మోసం చేసి 6 నెలలకు ఒకసారి, 8 నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి చేసినట్టు రూపాయి రూపాయి పెంచాడు. చంద్రబాబు నాయుడు అలా కాదు, 4,000 రూపాయలు పెన్షన్ చేస్తున్నాడు. తర్వాత 3,000 రూపాయలు వెయ్యి వెయ్యి చెప్పి 3 నెలలకి 3,000 రూపాయలు ఇస్తానని చెప్పాడు. 7,000 రూపాయలు ఫస్ట్ పెన్షన్, అలాగే 7,000 రూపాయలు ఇచ్చేసాడు. తర్వాత వచ్చిన మీకు 4,000 రూపాయల పెన్షన్, మళ్ళీ మీ ఇంటికి మీ గుమ్మలోకి వస్తుంది పెన్షన్. ఇది ఈ ఘనత అంతా కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఘనత అన్నమాట. ఓకేనక్క? ఇంకా డబ్బులు తీసుకో, పంపులు ఇచ్చాము. చెప్పు చెప్పు మా చెప్పు. ఏమ్మా, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి
ప్రస్తుతానికి ఇప్పుడు 3 నెలలది 7,000 పింఛను కూడా ఇస్తున్నారు, ఇచ్చారు. అంతేకాకుండా వారు చేసిన సహాయానికి ఈనాడు మేమెంతో రుణపడి ఉన్నాము. మేము మా కుటుంబం రుణపడి ఉన్నాము. తెలుగుదేశం పార్టీ అధినేత శ్రీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరియు బీజేపీ వారు కూడా మాకు ఇచ్చిన సహకారం బట్టి వారికి వందనాలు. మరి అనితా మేడం గారు అంటే మా యొక్క పాయకరావుపేట నియోజకవర్గం మరి వంగలపూడి అనితగా మేడం గారికి మా వందనాలు. ఆ వారు
అందరికీ నమస్కారం. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి పార్టీ సందర్భంగా ఈరోజు ఫస్ట్ తారీఖు పెన్షన్ కోసం పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అయితే మేనిఫెస్టోలో ఉన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు ఏ మాట అయితే ఇచ్చారో అదే మాట ఈరోజు నిలబెట్టుకున్నారు ఇక్కడ. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి పెన్షన్ 3000 రూపాయలు చేస్తానని చెప్పేసి మొత్తం ప్రజలందరినీ కూడా, పెన్షన్దారులందరినీ కూడా మోసం చేశాడు. మోసం చేసి 2000, 2250, తర్వాత 2500, అలా 5 సంవత్సరాలకు ఒకసారి పెంచుకుంటూ వెళ్ళాడు అతను. కానీ బాబు చంద్రబాబు నాయుడు అలా కాదు. అలా కాకుండా 4000 రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పేసి అన్నారు. అదే కాకుండా ఈ 3 నెలలకి నెలకు 1000 రూపాయలు చొప్పున 3000 రూపాయలు ప్లస్ 4000 రూపాయలు పెన్షన్, ఈ 4000 3000 కలిపితే మొత్తం 7000 రూపాయలు కూడా ఈ నెల అందరికీ ఇవ్వడం జరిగింది. ఈ ఘనతంతా కూడా ఒక తెలుగుదేశం పార్టీ, అలాగే జనసేన పార్టీ, బీజేపీ పార్టీ వీళ్ళ వల్ల జరిగింది. కాబట్టి ఈరోజు పెన్షన్దారులు, పెన్షన్ చేసిన ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. అలాగే ఎక్కడికో బ్యాంక్ వెళ్ళి అక్కడికి వెళ్ళని చెప్పి లాస్ట్ టైం పోయినసారి జగన్మోహన్ రెడ్డి చాలా పుకార్లు పెట్టాడు. అలా కాకుండా ఇప్పుడు ఇంటింటికి కూడా, ప్రతి ఇంటికి, ప్రతి గుమ్మానికి వెళ్ళి పెన్షన్దారులకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు ఈ పెన్షన్ చేసిన ప్రతి ఒక్కరు కూడా చాలా ఆనందంగా, చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. జై తెలుగుదేశం, జై బీజేపీ, జై జనసేన.